Welcome to V999 News.
V999 News ప్రతినిధి బొంగు విశ్వేశ్వరరావు. 73వ వార్డు బాలు నాయుడు ఆధ్వర్యంలో తొలి అడుగు కార్యక్రమం. తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఆదేశాల మేరకు ప్రారంభించిన తొలి అడుగు కార్యక్రమంలో విశాఖ జిల్లా గాజువాక జీవీఎంసీ 73వ వార్డు టీడీపీ అధ్యక్షులు బాలు నాయుడు ఆధ్వర్యంలో తొలి అడుగు కార్యక్రమం నిర్వహించారు. బాలు నాయుడు మరియు కార్యకర్తలు ప్రతి ఇంటికి వెళ్లి ప్రభుత్వం వచ్చిన తరువాత జరిగినటువంటి సంక్షేమ కార్యక్రమాలు వివరిస్తూ వారి యొక్క సమస్యలు ఏమున్నాయి అని తెలుసుకుంటూ ప్రతిదీ నోట్ చేసుకుంటూ అలాగే ఇప్పుడు ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలు మరియు ఇవ్వబోయే సంక్షేమ కార్యక్రమాల కోసం ప్రతి ఒక్కరికి వివరిస్తూ సాగిన ఈ కార్యక్రమంలో మంచి సానుకూల స్పందన వచ్చిందని అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. కాబట్టి కార్యకర్తలు మరింత ఉత్సాహంతో వారి యొక్క అడుగులు ముందుకు వేస్తూ సుపరిపాలన అంశాలను అందరికీ తెలియజేస్తూ రాబోవు ఎలక్షన్ల సైతం తగ్గేదేలే అంటూ వారి యొక్క ప్రయాణం బాలు నాయుడు మరియు బృందం ఆధ్వర్యంలో సాగుతుంది. చూస్తూనే ఉండండి V999 News.
Mention చేసాం. మన వైజాగ్ చూసుకుంటే దాదాపు 8 ప్రఖ్యాత కంపెనీలు, గూగుల్, టీసీఎస్ లాంటి కంపెనీలు మనం ఎస్టాబ్లిష్ చేసాం. వాళ్ళు ఇంకొక 1.5 ఇయర్లో వర్క్ స్టార్ట్ చేసేలాగా, వర్క్ ఎంప్లాయ్మెంట్ ఇచ్చేలాగా అగ్రిమెంట్లు జరిగాయి. ఇవన్నీ చూసి కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేయాలి. అలాగే 100కి 70% మంది ప్రజలు హ్యాపీగా ఉన్నారని చెప్పేసి సర్వే చెప్పింది. బట్ 30% మందికి కొద్దిగా అసంతృప్తితో ఉన్నారు. అది ఎందుకు ఏంటి కనుక్కుందాం, ఫీడ్బ్యాక్కి ప్రభుత్వానికి పంపిద్దాం అనే ఉద్దేశంతో. ఇప్పుడు ఏమీ ఎలక్షన్స్ లేవు, జనరల్గా ఎలక్షన్ టైంలోనే కనబడతారు. బట్ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అంటే ప్రజల్లో ఏమైనా అసంతృప్తి ఉంటే దాన్ని మనం క్లియర్ చేయాలి ఎర్లీగా అనే ఉద్దేశంతో డోర్ టు డోర్ మాకు ఇలా వార్డు పరిధిలో అందరిని వెళ్ళమన్నారమ్మా. దానిలో భాగంగా మీ ఇంటికి వచ్చాం. దానికి కొన్ని క్వశ్చన్స్ ఏంటంటే మీ డోర్ నెంబర్ మీద మీరు కొద్దిగా ఉన్నది ఉన్నట్టుగా ఫ్యాక్ట్ ఫైండింగ్ చెప్తే మేము ప్రభుత్వానికి తెలియజేసాం. ఏదమ్మా అమ్మ పాలన ఎలా ఉంది అంటే బాగుంది, బాగాలేదు, పర్వాలేదు, మీరు ఏది చెప్పినా జెన్యున్గా బై హార్ట్. అంటే నాకు పథకాలు రావట్లేదు కాబట్టి బాగాలేదని కాకుండా ఇప్పుడు మన రోడ్లు ఇంతకు ముందుకు ఇప్పుడు కంపేర్ చేసుకుంటే రోడ్లు కానీ మన స్ట్రీట్ లైట్స్ కానీ మున్సిపల్ వ్యవస్థ కానీ వైజాగ్ మన గాజువాక పరంగా చూసుకుంటే ఇంతకు ముందుకి ఇప్పుడు బెటర్గా ఉంది. అంతకు మించి ఏంటంటే ఇంతకుముందు మనకి గవర్నమెంట్లో మనం ఏమైనా బిల్డింగ్ కడదామంటే ఒక ఫ్లోర్ వేసుకుంటే కార్పొరేటర్ లోకల్ టార్చర్ ఉంది. ఇప్పుడు హ్యాపీగా మనకు వెనకాల విలేజ్లోనే బ్రహ్మాండం కట్టుకుంటున్నారు, ఎవరితో ఇబ్బంది లేకుండా. అలాగే మీరు మనస్ఫూర్తిగా ప్రభుత్వ పాలన, కూటమి పాలన మీకు ఎలా ఉంది? బాగుంది, బాగలేదు, పర్వాలేదు, ఏదైనా పర్లేదు మాకు, బట్ జెన్యున్ పర్వాలేదు. ఇప్పుడు మనకి కొన్ని క్వశ్చన్స్ మీకు చెప్తాను మా ఆప్షన్స్, అవి వాటిలో మనకు ప్రాబ్లం ఉండి మనకు రాలేదు అంటే నాకు క్లారిటీ ఉంది. పెన్షన్, మన ఇంట్లో ఎవరైనా పెన్షన్ తీసుకున్న వాళ్ళకి ఏమైనా వచ్చి ఇంతకుముందు వచ్చి పెన్షన్ ఎప్పుడైనా ఆగిపోయిందా, లేదా పెన్షన్ ఇష్యూ ఏమైనా ఉందా?
నెక్స్ట్ తల్లికి వందనం, మనకి ఏమైనా స్కూల్కి వెళ్ళే పిల్లలు వచ్చింది, పాపకు వచ్చింది, ఎంత ఒకరేనమ్మా?
వచ్చింది. వచ్చింది మా పాప. ఒక పాప.
ఓకే. అన్నదాత సుఖీభవ అన్నది మనకు అప్లికబుల్ కాదు, మనకి ఏమైనా వ్యవసాయం చేసే తల్లిదండ్రులు ఉంటారు. నెక్స్ట్ గ్యాస్ సిలిండర్ డబ్బులు పడ్డాయా? ఏమైనా ఇష్యూ ఉందమ్మా? పడ్డాయా? ఓకే. రేషన్ కార్డు అమ్మ ఉందా మీకు?
ఆ!
మత్స్యకారులు మనకు సంబంధం లేదు, చేనేత సంబంధం లేదు. టిడ్కో హౌసింగ్ ఏమైనా గవర్నమెంట్కి ఇల్లు రూపంలో మీరు ఏమైనా డబ్బులు కట్టారు అంతకుముందు? 50,000 25,000 పాత గవర్నమెంట్ కానీ అంతకుముందు గవర్నమెంట్ కానీ ఏమైనా డబ్బులు కట్టున్నారా ఇంటి విషయంలో?
ఇంకా కట్టలేదు.
కట్టలేదు. పిల్లలు ఏమైనా ఇంజనీరింగ్ చదువుతున్న పిల్లలకి ఏమైనా ఫీజు, అది కాదు టిడ్కో ఫీజు రియంబర్స్మెంట్, ఇంజనీరింగ్ చదువుతున్న పిల్లలకి ఏమైనా ఫీజు రియంబర్స్మెంట్ పడలేదండి, మా కాలేజ్ ఫీజులు కట్టలేదని చెప్పి ఏమైనా ఉందా మీకు?
ఆ! ప్లానర్‌లోనే కట్టాము. ఇంకా ఇంకా అంత పిల్లలు లేరండి.
లేదు. ఓకే ఓకే. మీరు ఇప్పుడు చెప్పిన ఇష్యూస్ అమ్మా, మీరు ఇమ్మీడియట్గా చెప్పింది మనకి పెన్షన్ ఒకటి ఏమి చెప్పలేదు మీకు, ఏమి మీకు ప్రాబ్లమ్స్ ఏమీ లేవు.
ఏం లేదు అన్నీ.
ఏమి లేవు.
ఓకే అమ్మా, thank you. 3,000 కోట్లు ప్రభుత్వం ఖర్చు పెడుతుంది. నిన్న మీకు తల్లికి వందనం పడిందా? 10,087 కోట్ల రూపాయలు తల్లికి వందనంకి ఇచ్చింది ప్రభుత్వం. అలాగే మనకు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఉన్నాయి. అంటే మనకి కొంతమందికి పడలేదు, కొంతమంది పడ్డాయని పక్కన పెట్టినా 2,250 కోట్ల రూపాయలు గ్యాస్కి ఇచ్చాం. అలాగే మత్స్యకారు భరోసా, ఎవరైతే మన ఫిషర్ మ్యాన్స్ ఉంటారో వేటకి వెళ్తారు, ఏదో
అన్ని రేట్లే కదండీ! ప్రతీదీ రేట్ అయిపోయాయి కదా!
రేట్ అయిపోయిందంటమ్మా. ఒకటి ఇప్పుడు నేను పాత ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమ పథకాలు నేను ఇవ్వనని చెప్పంటే చంద్రబాబు నాయుడుకి ఓటేసేవారా?
లేదు.
ఆయన అలా తయారు చేసి వెళ్ళిపోయాడు ఆయన. ఇప్పుడు నేను ఇవ్వను, నేను అభివృద్ధి చేస్తానంటే జనాలు అలా లేరమ్మా.
అవ్వదు.
ఆయన నువ్వు 10 రూపాయలు ఇస్తే నువ్వు 15 రూపాయలు మాకు ఇవ్వాలనే డిమాండ్ చేసే స్టేజ్కి మన ప్రజలు వస్తాం. దాన్ని దృష్టిలో పెట్టి, కాకపోతే గత ప్రభుత్వానికి ఇప్పుడు తేడా ఏంటంటే పోయిన ప్రభుత్వంలో సంక్షేమం అని చెప్పి కొంతమందికే పంచాడు ఆయన. ఇప్పుడు అందరికీ ఇస్తున్నాం, దాంతోపాటు అభివృద్ధి చేస్తున్నాం. ఇప్పుడు మన ఇల్లు గడవాలంటే మగ పర్సన్ ఉద్యోగం చేసి రూపాయి సంపాదిస్తేనే ఇల్లు గడుస్తుంది. నేను అప్పులు చేసేసి ఇంట్లో పెంచుతానంటే ఎన్ని రోజులు జరుగుతుంది? గత ప్రభుత్వంలో అలా జరిగింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కంపెనీలు తీసుకొస్తున్నారు, దాని పెట్టుబడులు వస్తున్నాయి, రూపాయికి రూపాయి రాబట్టి మళ్ళీ మనం అభివృద్ధి ఏదైతే సంక్షేమం చేసుకున్నాం. ఇప్పుడు అన్నారు ఒక 1 ఇయర్లో 4 పెద్ద స్కీములు ఇచ్చాం.
ఆ!
ఇప్పుడు ఒక 2 ఉన్నాయి సూపర్ 6లో. ఉచిత బస్సు ఒకటి ఉంది, ఆడబిడ్డ నిధి 1500 రూపాయలు ప్రతి మహిళకి ఇచ్చేది. ఆ రెండు కూడా రాబోయే రోజుల్లో ఒక నెల 2 నెలల లోపల అది కూడా ఇచ్చేస్తారమ్మా. దానికి మించి పథకాలు ఇగో నిన్న ఎక్కడో గవర్నమెంట్ స్టేట్మెంట్లో ఆయన ఇస్తున్నారు, ఎవరైతే నిరుద్యోగి అవుతున్నారో డిగ్రీ చదువుకున్న వాళ్ళకి 3,000 రూపాయలు మనం అది కూడా పెన్షన్ స్టార్ట్ చేస్తాం. అంటే ఒక్కొక్కటి ఇచ్చుకుంటూ వెళ్తున్నారు. కాబట్టి మీరు కూడా ఓన్లీ మనకి సంక్షేమం వచ్చిందని కాకుండా డెవలప్మెంట్ ఎలా జరుగుతుంది, మన మౌలిక వసతులు ఎలా వస్తున్నాయి, రోడ్లు ఎలాగున్నాయి, వీధి దీపాలు ఎలాగున్నాయి, గత ప్రభుత్వానికి ఇప్పుడు అది ఏదైనా రోడ్ల విషయమే కాదు.
రోడ్లయితే బావున్నాయి.
ఇప్పుడు మన రోడ్లు గంటకి 100 కిలోమీటర్ల రోడ్లు వేస్తున్నారు మన రాష్ట్ర వ్యాప్తంగా. దాదాపు 17,000 చిల్లర వేల రోడ్లు మనం రాష్ట్రం వేసింది ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. కాబట్టి మీరు సపోర్ట్ చేసి పర్వాలేదు దగ్గర నుంచి రాబోయే రోజుల్లో బాగుందని
ట్యాక్స్ ఒకటి
ఏ ట్యాక్స్ రెండింటికి పడలేదన్నారు. ఇది కూడా ట్రై నేను రెక్టిఫికేషన్ చేపిస్తాను. అలాగే మన ఇంట్లో ఎవరైనా టీచర్ ట్రైనింగ్ తీసుకుంటా డిఎస్సి గురించి వస్తుంటే 16,387 డిఎస్సి పోస్టులు తెరిచారు ఒకేసారి. రేపు ఇంకో 15-20 రోజులు వాళ్ళు ఉద్యోగాల్లో కూడా జాయిన్ అయిపోతున్నారు. 16,000 టీచర్ ఉద్యోగాలు ఈ ప్రభుత్వం ఇచ్చింది. అలాగే రేపు వచ్చే నెల 15వ తారీఖు నుంచి, ఆగస్టు 15 నుంచి ఫ్రీ బస్సు. మీరు ఏమైనా పూర్ణ మార్కెట్ వెళ్ళాలన్నా, సరదాగా బీచ్కి వెళ్ళాలన్నా ఈరోజు ఆటోకి 200 300 కట్టాలి. గవర్నమెంట్ బస్ ఎక్కి మీ ఆధార్ కార్డు తీసుకుంటే జిల్లా వ్యాప్తంగా మనం ఏ మూలకి వెళ్ళినా కూడా మన జిల్లాలో విశాఖ జిల్లా లేడీస్ ఫ్రీ అమ్మ. అలాగే మన తల్లిదండ్రులు ఏమైనా ఊర్లో వ్యవసాయం ఏమైనా చేస్తే వాళ్ళకి అన్నదాత ఏదైతే రైతుకి సంబంధించినవి అవి కూడా ఈ నెలాఖరికి పడుతున్నాయి. దీంతో పాటు అన్నా క్యాంటీన్ మన గవర్నమెంట్లో పెట్టాము, వీళ్ళు వచ్చి తీసేశారు. మళ్ళీ ఇప్పుడు మనం 205 అన్నా క్యాంటీన్ తెరిచాం. 5 రూపాయలకే కడుపు నిండా అన్నం పెడుతున్నాం. వీటితో పాటు దాదాపు మన సోదరులకి, మత్స్య సోదరులు కావచ్చు, మన ఎవరైతే చేనేత వీళ్ళందరికీ కూడా మన సబ్సిడీ స్కీములన్నీ గత సంవత్సరం నుంచి ప్రభుత్వం ఇచ్చిందన్నమాట. అలాగే విశాఖపట్నానికి దాదాపు 8 IT కంపెనీలని, పెద్ద కంపెనీలు, చిన్న చితక కంపెనీలు, హైదరాబాద్లో లేని కంపెనీలు కూడా మనం వైజాగ్ వస్తున్నాయి, వచ్చేసి అలాట్మెంట్ చేశారు. ఇప్పుడు మీ బాబు ఏం చదువుతున్నాడు? చిన్న బాబు?
చిన్నబాబు.